రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో నిరంతరం అహర్నిశలు పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో అభివృద్ధిని పదంలో నడుస్తుందని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అన్నారు. ఏలూరు నగరంలోని శనివారపుపేటలో ఉన్న తివాచీ సెంటర్లో భోగి పండుగ సందర్భంగా సంక్రాంతి సంబరాలు ఘనంగా ప్రారంభించారు. బడేటి చంటి భోగి మంటలను వెలిగించి సంబరాలను ప్రారంభించారు. మహిళలు, విద్యార్థిని విద్యార్థులు కోలాటాలు, నృత్యాలు చేసి అందరినీ అలరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకు అండదండలుగా ఉంటూ ప్రజా సంక్షేమం కోసం నిరంతరం ఎనలేని కృషి చేస్తుందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పథంలో నడుస్తుందని అన్నారు.
Ready, 1 2 3 start.
ప్రజలందరి తరపున, అలాగే మా జిల్లా ప్రజలందరి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అలాగే మీ మీడియా సోదరులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఏలూరు ప్రజానీకాలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఏదైతే జాతర జరుగుతున్న సందర్భంగా ఏలూరు నియోజకవర్గం మెయిన్ టౌన్ లో చేసుకోవడానికి కుదరదో, ఇక్కడ శనివారపేట గ్రామంలో సంక్రాంతి సంబరాల్ని మరి ఇక్కడున్న నాయకులందరూ కూడా మంచి ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతి అంటే పండుగ వాతావరణం. ఏలూరు ప్రజలు కూడా సంక్రాంతిని ఈ సంవత్సరం కూడా చేసుకున్నట్టుగానే ఉండాలి. జాతర జాతర మహోత్సవమే, పండుగ పండుగ అనేది చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ అంగరంగ వైభవంగా చేయడం. సంక్రాంతి అందగానే ఏదో పేకాట్లు, కోడి పందాలు కాదన్నట్టు ముగ్గులు పోటీలు, క్రికెట్, ఫుట్బాల్, అలాగే ఏదైతే అష్టాజమ్మ ఉందో అదే విధంగా వాళ్ళు ఆనందపడటానికి గుర్తునే కోడుల్ని గాని అలాగే పొట్టేళ్ళు గాని చూపించి సాంప్రదాయబద్ధంగా ఎవరికి ఉండే ఆనందం వాళ్ళు వాళ్ళకుంటాయి. ఆ సంక్రాంతి సందర్భంగా 3 రోజులు కూడా వాళ్ళ ఆనందాలని, వాళ్ళ కోరికల్ని వాళ్ళు తీర్చుకుంటారు. కాబట్టి ఎవరికి వాళ్ళ లిమిట్స్ లో తప్పనిసరిగా అందరూ కూడా ఆనందంగా ఈ 3 రోజుల పండుగను జరుపుకోవాలని సందర్భంగా కోరుకుంటూ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలందరినీ కూడా కుటుంబ సభ్యులుగా భావించి ఏ విధంగా అయితే సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా అది గమనించుకుంటూ రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం ఒక కుటుంబ సభ్యులుగా చంద్రబాబు నాయుడు గారు చేసే పనిని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఆయన చేస్తున్నది రాష్ట్ర అభివృద్ధి కోసం ఏం చేస్తున్నా అనేది ప్రజలకు వివరించిన బాధ్యత ముఖ్యంగా యువత మీద ఉంది, చదువుకున్న యువత మీద ఉంది. వాళ్ళందరూ కూడా తీసుకెళ్లాలి. ఎవరైనా మాట్లాడినప్పుడు జరుగుతుంది ఇది కదా, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది చేయవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. ప్రజలు మాట్లాడినప్పుడు ఏ పార్టీ వాళ్ళైనా మాట్లాడరు, ఎందుకంటే మేము మాట్లాడితే వాళ్ళు, వాళ్ళు మాట్లాడితే మేము మాట్లాడతాం వేరు. కానీ డెఫినెట్ గా జరుగుతున్న పని 18 నెలల్లో ఏ ఒక్కటైనా సరే ప్రజలకి ఇష్టం లేని పని ఒక్కటైనా చంద్రబాబు నాయుడు గారు చేశారా లేదనేది వాళ్ళు చెప్పాలి. వాళ్ళ గుండె మీద చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తానికి వాళ్ళు ఏదైతే వైసీపీ వాళ్ళు చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టవలసిన బాధ్యతను కూడా వాళ్ళు తీసుకోవాలి. అలాగే వాళ్ళకు కూడా మంచి మనసు కలగాలనే ఉద్దేశంతోనే.